తమ్ముడు కూడా నా ప్రత్యేకమైన వందనాలు. మరి ఇంత చక్కటి ఉజ్జీవాన్ని, మొదటిది దేవుడైతే రెండవది ఆర్కెస్ట్రా. మరి ఇంత చక్కగా మనకు అన్ని సిస్టమ్స్ ఉన్నప్పుడు కూడా మనం ప్రభుని స్తుతించలేకపోతే ఎంత బాధకరమైన విషయమో ఒకసారి మీరు ఆలోచన చేయాలని ప్రేమతో మనం చేస్తూ ఉన్నాను. దేవునికి స్తోత్రం కలునుగాక. మంచిది. మరి దేవుని వాక్యాన్ని మనం విందాం. దేవుని వాక్యమే చాలా ప్రాముఖ్యమైనది. దేవుని వాక్యమే మనల్ని ఈరోజు ఏం చేస్తుందంటే ఆశీర్వాదాన్ని తీసుకొని వస్తుంది. వాక్యాన్ని వినియే బా బాగుపడుచున్నాం లేదా మనం ఆశీర్వాదాలు పొందుచున్నాం. అవునా కాదా? ఎవరైనా సుట్ట వల్ల నేను బాగుపడ్డానని, కైని వల్ల నేను బాగుపడ్డానని మీరు ఎవరైనా అనుకుంటే కనుక మనం అందరం కూడా కైని తింటాం కదండి. ఎవరి వలన మనం బాగుపడలేము, కానీ దేవుని వాక్యం వల్లనే మనము బాగుపడతాం. ఎందుకంటే నీ వాక్యమేనే బాధల్లో ఏమంటట నెమ్మదిని ఇస్తుందట అండి. పాదములకు దీపము, త్రోవకు వెలుగై ఉంటది. అందరూ కూడా ఖచ్చితంగా మనం ఇక్కడికి వస్తేనే, వాక్యం వింటేనే మనం బాగుపడతామండి. నేను చెప్తున్నాను వాస్తవానికి వాక్యం వినకుండా ఎవరు బాగుపడలేరు, ఆశీర్వాదాలు పొందుకోరు. చాలామంది నేను చెప్పను కనుక మీరు అందరూ మీరే చెప్పుకోండి. ఇంకా నేను చెప్పి చెప్పి అలసిపోయాను. అయితే చెప్పడం మానను, తిట్టడం మానను. ఇది వాస్తవం జరిగి తీరుతుంది. అందుకే రెండవ తిమోతి రాసిన పత్రిక మూడో అధ్యాయం పదహారో వచనములో రాస్తాడు, దైవజనుడు ప్రతి సన్నద్ధు ప్రతి చూడండి అక్కడ దైవజనుడు సన్నద్ధుడై ప్రతి లేఖనములు దైవావేశముల వలన రాయబడినటువంటి వాట మాటలట అవి అట తప్పుదిద్దుటకట, నీతి అండు శిక్ష వేయుటకట, గద్దించుటకట, బుద్ధి చెప్పుటకు ఇవి ప్రయోజనకరమై ఉన్నవి అని దేవుని వాక్యం అక్కడ చక్కగా స్పష్టంగా మనకు తెలియచేస్తుంది. అందుకు మనమందరం కూడా ఖండింపు ఉండాలి, గద్దింపు ఉండాలి, అన్నీ ఉండాలి. అప్పుడే మనం బాగుపడతాం. నా గద్దింపు వద్దు అనుకుంటే సామెతల గ్రంథంలో రాస్తాడు, నా గద్దింపు నీవు వినలేదు కాబట్టి నేను నిన్ను త్రోసివేసి తిని అంటాడు. ఏమంటాడండి? నా గద్దింపును నీవు త్రోసివేసితివి కాబట్టి నేను అపహాస్యం చేసేదను, నవ్వేదను అని చెప్పి దేవుని వాక్యం అక్కడ తెలియచేస్తుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కనుక గడిచిన వారం మనం ఏ వాక్యం నేర్చుకున్నాము? ఏ వాక్యం నేర్చుకున్నాం మనం గడిచిన వారం, పోయిన వారం? మరి యూట్యూబ్ వీక్షకులు కూడా నాయన వారికి నా ప్రత్యేకమైన వందనాలు. మరి ఈ యూట్యూబ్ను మీరు చూస్తున్నారు, చాలా మిమ్మల్ని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఈరోజు నేను చెప్పే సందేశం ఏమిటి తెలుసా? దేవుడు ఎప్పుడు కోపగించుకుంటాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుడు, అందరు చెప్పండి, దేవుడు ఎప్పుడు కోపగించుకుంటాడు? ఎప్పుడు కోపగించుకుంటాడు ఆయన? ఎప్పుడు కోపగిస్తాడు నీ మీద? ఎప్పుడు కోపగిస్తాడు చెప్పండి? Praise the lord, హల్లెలూయా. నూతి బంధలో బైబిల్ సూత్రాలు కొరకు చెప్పాను.
బైబిల్ సూత్రాల కొరకు చెప్పాను. బైబిల్ కోసం సున్నంగా తెలుసుకోవాలంటే, ప్రార్థన కోసం సున్నంగా తెలుసుకోవాలంటే, వాక్యం కోసం సున్నంగా తెలుసుకోవాలనుకుంటే బైబిల్లో సూత్రాలు మనకు రావాలా. హల్లెలూయా. ఎక్కడ సూత్రాలు రావాలా? బైబిల్లో ఉన్న సూత్రాలు రావాలా. అందుకే ఈరోజు బైబిల్ వాక్యాన్ని వినలేకపోతున్నారు. బైబిల్ వాక్యాన్ని అసలు అర్థం కావట్లేదు. గల కారణం ఏమిటనంటే బైబిల్ సూత్రాలు తెలియట్లేదు. కనుక ప్రియులారా, దేవుడు ఎప్పుడు కోపగించుకుంటాడు అనే మాట నేను టూకీగా ఒక రెండు మాటలు మీకు నేను తెలియచేసి నేను ముగించాలని ఆశ కలిగి ఉన్నాను. మూలవాక్యంగా ఓ రెండు మాటలు మన మధ్యలో ఉన్నాయి, అవి చదువుకుందాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, ఒక చక్కటి మాట రాయబడి ఉంటుంది. ఆ ఆ యాకోబు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై వచనం చదవండి. ఒకటో అధ్యాయం ఇరవై వచనం చదవండి. త్వర త్వరగా మీరు చదివితే, ఎందుకనగా నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. హల్లెలూయా. నరుని కోపమట దేవుని చిత్తాన్ని నెరవేర్చదట, దేవుని నీతిని నెరవేర్చదట. అందుచేత ప్రియులారా, మనము కోపము ఎప్పుడు దేవుడు కోపపడతాడో అనే విషయాన్ని నేను మీకు ఈరోజు తెలియచేస్తాను. ఏ ఏ సందర్భాల్లో దేవుడు కోపపడతాడు లేదా ఎప్పుడు దేవుడు కోపగించుకుంటాడు అనే మాటలు నేను దర్దాపులుగా వన్ మంత్ మోసుకొని తిరిగాను. ఈ యొక్క సందేశాన్ని చెప్పాలా వద్దా, చెప్పాలా వద్దా అని చెప్పి నేను చాలా దీన్ని మోసుకొని తిరిగాను ప్రియులారా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అర్థమవుతుందా? నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. ఒకవేళ మనం కోపగించుకొని మందిరానికి వస్తున్నామేమో, ఒకవేళ మనం ఏవోవో లేనిపోనివి హృదయాల్లో పెట్టుకొని వస్తున్నామేమో, అలాంటివన్నీ కూడా మానేసేయండి. అలాంటివన్నీ కూడా మీరు దూరం చేసుకుంటే ఖచ్చితంగా ప్రభు మనలను ఆశీర్వదిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. తిమోతి పత్రికలు అంటాడు, కోపపడుడు కానీ పాపము చేయకుడి. దేవునికి స్తోత్రం. చాలామంది కోపగించుకొని ఇంకా నా కోపం పోదు, నేను ఇంకా కోపము ఆ, మానను అని చెప్పి అంటూ ఉంటారు. కనుక ఏ సందర్భాల్లో దేవుడు కోపగించుకుంటాడో లేదా ఏ ఎప్పుడు దేవుడు కోపగిస్తాడో ఓ రెండు మాటలు నేను టూకీగా మీకు నేను తెలియచేయాలని ఆశ కలిగి ఉన్నాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. సంఖ్యమకాండం సంఖ్యమకాండం సంఖ్యమకాండములో పదకొండో అధ్యాయములో ఒకటో వచనాన్ని మీరు చదివితే గనుక అద్భుతంగా అక్కడ ఆ మాట మనకు కనిపిస్తుంది. చూడండి ఒకసారి బైబిల్ ఉన్నవారు తెరిచి చక్కగా, ఒకవేళ చదువు ఉన్నవారైతే ఖచ్చితంగా తెరవండి, చదువు లేని వారైనా మీరు కూడా బైబిల్ మోసుకొని రావాలి. ఎందుకంటే యేసు ప్రభు మన పాపాలు సిలువలో మోసాడా లేదా? మోసాడు. కనుక మనం కూడా ఆయన యొక్క వాక్యాన్ని మోసుకొని రావాలి. ఆ బైబిల్ని మోస్తే మనము దేవుని మోసినట్టే, ప్రభుని మోసినట్టే. ప్రియులారా, బైబిల్ పెట్టుకొని చక్కగా బైబిల్ పెట్టుకొని రండి. చదవండి బాబు.
పదకొండో అధ్యాయము సంఖ్యమకాండము ఒకటో వచనం.
జనులు ఆయాసమును గూర్చి
జనులు, అమ్మా చదవాలా,
జనులు ఆయాసమును గూర్చి
జనులు ఆయాసమును గూర్చి సనుగుచుండగా,
సనుగుచుండగా అది యెహోవాకు వినబడెను.
ఆ చదవండి అదే, యెహోవా దాన్ని వినినప్పుడు ఆయన కోపము రగులుకొనెను.
యెహోవా దాన్ని వినినప్పుడు ఆయన కోపము రగులుకొనెను. యెహోవా అగ్ని వారిలో రగులుకొని ఆ పల్లెములో ఆ పాలెములో నొక
యెహోవా అగ్ని వారిలో రగులుకొని ఆ పాలెములో ఒక ఆ కొనను దహింపసాగెను.
కొనను దహింపసాగెను.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. జాగ్రత్తగా వినాలి. ఇక్కడ చక్కటి మాటలు దేవుని వాక్యం తెలియచేస్తుంది చూడండి. సంగమకాండం పదకొండు ఒకటిలో చక్కటి మాట రాయబడి ఉంటుంది. ఏమని రాశాడంటే చూడండి, జనులు ఆయా సమయమును గూర్చి చూడండి సనుగుచుండగా. దేవునికి స్తోత్రం. ఒకవేళ ఏంటి ఇంత సమయము, ఇంతవరకు వాక్యం బోధించాలా, ఇంత టైం అయిపోతుంది, ఇంత సమయం అయిపోతుంది అని చెప్పి నీవు గనుక సనిగితే అక్కడ కోపగించుకుంటాడట ప్రభు అట. హల్లెలూయా. ఎక్కడ కోపగించుకుంటాడట తెలిసాక ఆయా సందర్భాల్లో ఏమండి దేవుడు సనిగే స్థలములో కోపడతాడు. మీరు ఒకరిని సనుగుతున్నారేమో, ఒకవేళ నీ ఎదుటి వారిని పొరుగు వారిని సనుగుతున్నావేమో సనుగుతున్నావేమో అలా సనిగితే యెహోవా కోపము రగులుకొనట. ఆ పాలెములో అక్కడ ఉన్నటువంటి ప్రజలను అందరినీ కూడా అట అగ్నితో కాల్చేసాడట. అగ్నితో ఏం చేశాడు? దహించేసాడటండి. నా ప్రియమైన దేవుని సంగమా, నా ప్రియులారా, దేవుని వాక్యం వింటున్న నా ప్రియ దేవుని బిడ్డలారా, ఒక్కరిని సనగడానికి వీల్లేదు. జనులు ఆయా సమయములను గూర్చి సనుగుచుండగా అది దేవుడు విన్నాడట. విన్న తర్వాత ఒరే మీరు సనుగుతున్నారా ఇదే అదని. ఈరోజు చాలా మంది అలాగేనండి. అబ్బా ఇంతసేప అంతసేప ఇదా అదా అని చెప్పి సనుగుతూ ఉంటారు. చాలా రోజులు ప్రార్థన చేస్తాను ఈ వాక్యం కొరకు, చాలా రోజులు చెప్పు ప్రార్థన చేశానండి. నీకు మీకు ఎన్నోసార్లు నుండి చెప్పుకుంటూ వస్తున్నాను, ఇది నేను సిద్ధపడిన వాక్య సందేశము అని. కనుక ఈరోజు జనులు చాలామంది ఎక్కడికెక్కడికో వెళ్ళే విషయంలో, లేదా ఎవరి కోసమో ఎవరి కోసమో వారు సనుగుతూ ఉంటారు. వాడు బాగులేదు నేను బాగున్నానని, లేదా వాడు పని చేయట్లేదు నేను పని చేస్తానని. ఎప్పుడు దేవుడు కోపడతాడట తెలిసాక సనిగితే. ఏం చేస్తే చెప్పండి? సనగితే. ఇంకోసారి మాట చదవండి చక్కగా, అందరికి అర్థం అవ్వాలి. యూట్యూబ్లో వింటారు.
జనులు ఆయాసమును గూర్చి
జనులు ఆయాసమును గూర్చి సనుగుచుండగా
సనుగుచుండగా అది యెహోవాకు వినబడెను.
అది యెహోవాకు వినబడెను.
యెహోవా దాని వినినప్పుడు ఆయన కోపము రగులుకొనెను.
యెహోవా ఆ వినినప్పుడు ఆయన కోపము రగులుకొనెను. నీ మొగుణ్ణి, నీ భర్తను, నీ భార్యను, నీ పిల్లల్ని, కుటుంబీకులను లేదా ఎవరిను ఎవరిను మనం సనగకూడదు. సనిగితే దేవుడు కోపగించుకుంటాడు. వింటున్నారా? అమ్మ వింటున్నారా? సనిగితే చాలామంది ఉంటారు, సనిగే వాళ్ళు చాలామంది ఉంటారు. ఆయన బాగులేదు, ఈయన బాగులేదు అని చెప్పేవారు ఉంటారు. ఆయన ఇలాంటోడు, ఆయన ఇలాంటోడు అని చెప్పేవారు చాలామంది ఉన్నారు. ఆమె ఇలాగుంటుంది అలాగుంటుంది అని చెప్పి చెప్పేవాళ్ళు చాలామంది ఉంటారు. చూసుకోండి మరి, ఎప్పుడైనా మీరు అలా చేస్తే గనుక దేవుని కోపం మీ మీద ఉంటుంది. సనిగితే. సనగకుండా మనము కానుక ఇచ్చేటప్పుడు కూడా కూడా సనగకుండా ఇవ్వాలట. సనుగు కొనకయు హృదయపూర్వకంగా ప్రేమతో దేవునికి కానుక ఇవ్వాలట. కానుక ఇచ్చినా కూడా సనుగుతూ సనుగుతూ ఇస్తే నీకు దేవుడు కోపగించుకుంటాడు. తెలుసా మీకు ఆ సంగతి? హల్లెలూయా. మొట్టమొదటిది దేవుడు ఎప్పుడు కోపగించుకుంటాడంటే మనం ఎవరినైనా సనిగితే. రెండవ సమూయేలు గ్రంథంలో కూడా ఒక చక్కటి మాట రాయబడి ఉంటుంది, చూడండి ఒకసారి. ఆరో వచనం ఏడో వచనం.
యెహోవా కోపము ఊజా మీద
యెహోవా కోపము అమ్మా ఉజ్జ మీద యుద్ధ మీద రగులు కొనెను.
ఊజా మీద రగులుకొనెను. అతడు చేసిన తప్పును బట్టి దేవుడు ఆ క్షణముందే అతన్ని మెత్తగా అతడు అక్కడనే దేవుని మందాసమునొద్ద
అతడు చేసిన తప్పును బట్టి దేవుడు ఆ క్షణమందే అతన్ని మొత్తగా అతడు అక్కడనే దేవుని మందాసమునొద్ద పడి చనిపోయెను.
పడి చనిపోయెను.
వాస్తవానికి ఇక్కడ ఎవరు బలి అర్పించాలా? యాజకుడు అర్పించాలి. ఇక్కడ బలిపీఠం దగ్గర యాజకుడు అర్పించాలా, సేవకుడు చేయాలా. బలిపీఠం ఎవరు పడితే వాళ్ళు ఎక్కడానికి వీల్లేదు. దేవుడు ఎప్పుడు కోపడతాడో నేను చెప్తున్నాను, జాగ్రత్త వినండి, జాగ్రత్త వినండి. చక్కటి మాటలు. మీరు కోపగించుకుంటారో, తిట్టుకుంటారో, కొట్టుకుంటారో, తన్నుకుంటారో నాకు తెలియదు ప్రియులారా. దేవుడు నాతో మాట్లాడుచున్నాడు, ఇక మీదట నాకు వద్దు, అది అసహ్యము అని చెప్పి అనుకుంటే గనుక అవి తీసివేయబడతాయి. హల్లెలూయా. ఉజ్జా అనేటువంటి వ్యక్తి ఆయన ఒక రాజు అండి. ఆయన సమూయేలు లేట్ అవుతున్నాడు, సౌలు లేట్ అవుతున్నారు, సారీ. మందాసాన్ని తీసుకెళ్ళిపోయి బలిపీఠం మీద మందాసాన్ని పట్టేసుకుంటున్నాడు ఆయన. ఇక్కడ ప్రభు బల నేను ఇచ్చేస్తానంటే కుదరదు.
ఎవరు దేవుని కొరకు ఏర్పరచబడ్డారో, ఎవరు ప్రతిష్ఠించబడ్డారో వాళ్ళు మాత్రమే ఇవ్వాలా, వాళ్ళు మాత్రమే ఇవ్వాలా. దాని కొరకు ప్రత్యేకమైన ఒక లక్షణాలు ఉండాల ఇవ్వడానికి, బైబిల్ వాక్యం బోధించడానికి కానీ ఏది చేయడానికైనా. ఉజ్జ మీదట కోపము రగులుకున్నదట, దేవుని కోపం. అంటే దీని అర్థం ఏమిటనంటే, చెప్పని పని ఏమండి నీవు చెయ్యు అని చెప్పిన దాన్ని మనం చెయ్యాలే తప్ప చెయ్యవద్దు అన్న దాన్ని చేశాడు ఈయన. చెయ్యవద్దు అన్న దాన్ని చేశాడు. ఆదామవ్వలు కూడా దేవుడు ఆజ్ఞాపించాడు, ఈ పండు ఇదిగో తినవద్దు మీరు, ఈ తోటలో ఉన్న పండ్లన్నీ నిరభ్యంతరంగా మీరు తినండి, ఈ యొక్క పండు మాత్రం మీరు ముట్టవద్దు, తాకవద్దు అని చెప్పి దేవుడు ఆజ్ఞాపించాడు. హల్లెలూయా. ఇక్కడ కూడా అదే జరిగింది. Praise the lord. దేవునికి స్తోత్రం. ఆ బలిపీఠం మీద బలి అర్పించడానికి కంగారైపోతున్నాడు వ్యక్తి, కంగారైపోతున్నాడు అండి. మందస్సం పడిపోతుంది, పడిపోతుంది, పడిపోతుంది అయ్యో అని చెప్పాను. పట్టడం తప్ప తప్పు కాదు. ఇప్పుడు సంఘ పెద్ద గారు ఉన్నారు, ఇది పడిపోతుంది బల్ల, పట్టడం తప్ప తప్పు కాదు. కానీ ఎవరు చేయవలసిన పని వారే చేయాల. హల్లెలూయా. ఇది పడిపోయింది అనుకో దేవుడు చూసుకుంటాడు. అందుకే గాడిదే పని గాడిదే చెయ్యాలి, కుక్క పని కుక్క చెయ్యాలి. అందుకే ఎవరి పని వాళ్ళే చెయ్యాలి. డాక్టర్ పని నేను చేస్తే ఎలా కుదురుతుంది? ఎక్కడైనా పొడిచేస్తాం. ఆయన చేస్తేనే ఈ ఇక్కడ పొడవడానికే మనకు చేత కాదు. ఆయన ఇలాగే తీస్తాడు, ఆయన ఇక్కడ బ్లడ్ తీస్తాడు ఆయన. అందుచేత నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉజ్జ కూడా అదే చేశాడండి. మనం ఏది చేయాలో అది, ఇది నా పని కాదు, దేవుని సేవకులు రావాలి. ఏముందిరా తమ్ముడు సామ్యుయేలు ప్రార్థన చేసేయరా అంటే ఆ రెచ్చిపోయి అక్కడే కోపగించుకుంటాడు ప్రభు. చప్పట్లు కొట్టి ప్రభుని స్తుతించు. హల్లెలూయా. నీ బాధ్యత బాజ కొట్టడమే నీ బాధ్యత. అవునండి, ఇక్కడ అదే జరిగింది. ఉజ్జేమో ఇదిగో పడిపోతుంది, మందస్సం పడిపోతుంది బాబోయ్ అని పట్టేసుకున్నాడట. వెంటనే అక్కడికక్కడే ఆయన కోపము, దేవుని కోపము రగులుకుని అక్కడే చనిపోయాడట. దేవుడు ఎక్కడ కోపగించుకుంటాడట తెలుసా? సనుగితే. రెండవది ఎక్కడ కోపగించుకుంటాడో తెలుసా? మనము చేయకూడని పని మనం చేస్తే కోపగించుకుంటాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చుట్ట తాగమని చెప్తున్నాడా? కైని తినమని చెప్తున్నాడా? గొడవ పడమని చెప్తున్నాడా? దొంగతనం చేయమని చెప్తున్నాడా? లేదు. అవన్నీ చేస్తే దేవుడు కోపగించుకుంటాడు, దేవుడు కోపగించుకుంటాడు. అవన్నీ చేస్తే నువ్వు చేత కాకపోతే నువ్వు కాముగుండిపో, నా వల్ల కాదురా బాబు ఇది వద్దు అని చెప్పి కాముగుండడమే. లేరా నేను చేసేస్తాను, అలాగే ఒకటట బైక్ స్టార్ట్ చేసేస్తానని వెళ్ళాడంట. ఆ గేర్లు ఉందన్న సంగతి తెలియదు వీడికి. స్టార్ట్ చేసి రై రైన చేసేట పక్క గేరు తొగితే తాక్కుమని చెరువులో దూకేసాడట ఆయన. ఎక్కడ పోయాడు? చెరువులో. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మందస్సాన్ని పట్టుకునగానే ఆయన యో దేవుని కోపమాట రగులుకున్నదట. ఈ దానికోసం కేటాయించిన వ్యక్తి కాదు ఈయన, ఈయన కాదు. అంత భయంకరమైన కోపం. అందుకే ఎప్పుడు దేవునికి కోపం వస్తుందట? మొదటిది చెప్పండి, నేను చెప్పేసి ముగిస్తున్నాను. దేవుని స్తోత్రం కలుగును గాక. ఎప్పుడు కోపం వస్తుంది దేవునికి? సనిగితే. ఇవి నీ మొగుడికి సనిగిన, నీ భార్యను నీ భర్తను సనిగిన దేవుడు కోపగించుకుంటాడు. భార్య భర్తలు దేవుడు ఇచ్చాడండి? ఎవరు ఇచ్చారండి? ఎవరు ఇచ్చారు చెప్పండి? దేవుడే కదా ఇచ్చారండి. సనగవద్దు. దేవుని మీద సనిగితే, పక్క వారి మీద, ఇరుగు పొరుగు వారి మీద సనిగితే దేవుడు కోపగించుకుంటాడు. రెండవది, నీవు చేయవలసిన పని మాత్రమే నువ్వు చేయాలి. దేవుడు ఆజ్ఞాపించనిది, దేవుడు నీకు చెప్పనిది నీవు చేయకూడదు. ఇక్కడ మందస్సాని ఆ ఉజ్జావెల్లిలాగా అడ్డుకున్నాడండి. కళ్ళములో పడిపోతుంది, ఎడ్లు కాలు జారిపోయి పడిపోతుందనే పట్టుకున్నాడు. అక్కడ దేవునికి మండింది అనమాట. Praise the lord. యోబు గ్రంథము నలభై రెండవ అధ్యాయము ఏడవ వచనం.
యెహోవా యోబుతో ఆ మాటలు పలికిన తరువాత
యెహోవా యోబుతో ఆ మాటలు పలికిన తర్వాత ఆయన ఆ
ఆయన తేమానీయుడైన ఎలిజాపాజుతో ఇలాగు సెలవిచ్చెను, నా సేవకుడైన యోబు
ఎలీఫాజుతో ఇలాగు సెలవిచ్చెను, నా సేవకుడైన యోబు పలికినట్లు మీరు నన్ను గూర్చి ఆ యుక్తమైన దానిని పలకలేదు గనుక నా కోపము నీ మీదను
పలికినట్లు మీరు నన్ను గూర్చి యుక్తమైన దాన్ని పలకలేదు గనుక నా కోపము నీ మీదను నీ ఇద్దరి స్నేహితుల మీదను
నీ ఇద్దరు స్నేహితుల మీదను.
మండుచున్నది.
దేవునికి స్తోత్రం. సరే అండి, దేన్ని గురించో మనం దేవుడు పలుకుమన్నది పలకాలి, మనం ఏదేదో పలికేయడం కాదు. చూసారా ఎంత మంచి మాట రాశాడు అక్కడ. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చివరిగా దేని గురించి నువ్వు సనుగుతున్నావో, దేని గురించి నువ్వు మాట్లాడుతున్నావో జాగ్రత్త చూసుకో. నీకును నీ ఫ్రెండ్స్ కూడా వచ్చేస్తుందట, కోపగించుకుంటాడట దేవుడు.
మొదటిగా ఆ రెండవ దినవృత్తాంత గ్రంథం చదవండి ఒకసారి. ఆ మాట చెప్పి నేను క్లోజ్ చేస్తాను. రెండవ దినవృత్తాంత గ్రంథం కొరింథీ తర్వాత చదువుదురు, మాట సమయం లేదు, నేను ముగిస్తాను. ముప్పై ఆరు తీసారాయా బాబు? తీసారా? ముప్పై ఆరవ అధ్యాయము చివరి చివరి అన్నమాట, లాస్ట్ అధ్యాయం అదే, పదహారో వచనం.
వారు దేవుని దూతలను
వారు దేవుని దూతలను ఎగతాళి చేయుచు ఆయన వాక్యములను తృణీకరించుచు ఆయన ప్రవక్తలను హింసించుచు రాగా
ఎగతాళి చేయుచు ఆయన వాక్యములను తృణీకరించుచు ఆయన ప్రవక్తలను హింసించుచు రాగా నివారింప సఖ్యం కాకుండా యెహోవా కోపము ఆయన జనుల మీదికి వచ్చెను.
ఆ నివారింప సఖ్యము కాకుండా. దేవునికి స్తోత్రం. వండర్ఫుల్ వర్డ్ అండి. వాక్యమును తృణీకరిస్తే, వాక్యమును నువ్వు నీ హృదయములో పెట్టుకోకపోతే దేవుడు కోపగించుకుంటాడట. వాక్యాన్ని తృణీకరించేశారటండి. వారు దేవుని దూతను ఎగతాళి చేశారట. ఈరోజు చాలా మంది ఎగతాళి చేస్తుంటారు. చాలా మంది యోబును కూడా ఎగతాళి చేశారు. బోడివాడా బోడివాడా అని ఎలిసాను కూడా ఎగతాళి చేశారు. దేవుని కోపము వెంటనే రగులుకున్నది. అక్కడ ఆడ ఎలుగుబంటి వచ్చి అట నలభై రెండు మందిని చీల్చేసిందంట. ఎగతాళి చేస్తుంటారు ఈరోజు చాలా మంది. ఏ మా పాస్టర్ గారు ఇంతేలే, ఏ బావా అని, మామా అని ఎగతాళి చేస్తుంటారు. అందుకే బైబిల్ చదవండి, మీకు అన్నీ అర్థమవుతుంది. చదవకపోవట చేతనే కంగారు పడిపోయి పప్పులో కాలేసేస్తున్నారు మీరు. ఓరే నేను కూడా ఇలాగ అనేస్తున్నాను రా, ఓరే నేను కూడా ఇలాగా సనగేసాను రా, నేను కూడా వారి కోసం మాట్లాడేసాను రా. ఇప్పుడు గుర్తుకొస్తుంటాయి మనకి. అవన్నీ గుర్తు చేస్తున్నప్పుడు ప్రభు నన్ను క్షమించమని వెంటనే అట ఆత్మలో పశ్చాత్తాప పడాల. అప్పుడు నువ్వు సరి చేసుకుంటున్నట్టు, అప్పుడు నువ్వేం చేసుకుంటున్నట్టు, నువ్వు సరి చేసుకుంటున్నావు. కనుక దేవుని కోపము ఎప్పుడు కోపపడతాడు దేవుడు అంటే, ఏ ఏ సందర్భాల్లో దేవుడు కోపపడతాడంటే, దేవుని మీద నువ్వు ఆ ఏంటట, దేవుని మీద నువ్వు సనిగినప్పుడు, ప్రజల మీద నువ్వు సనిగినప్పుడు, ప్రజలందరూ కూడా దేవుడు సనిగేరటండి. అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా సనిగితే వెంటనే ఆ ప్రజలు, నా పాలెములో ఉన్న ప్రజలందరినట అగ్ని వచ్చి దహించేసిందట. నువ్వు దేవుని నమ్ముకుంటే నమ్ముకున్నట్టుగా ఉండు, నమ్ముకోకపోతే నమ్ముకోనట్టుగా ఉండు. అంతేగాని మీ దేవుడు ఏ మా దేవుడు ఏ అన్నట్టుగా ఉండకూడదు. మనం ఒకరిని కించపరిచి మాట్లాడకూడదు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇక్కడ ఏటట చదువునాన్న మరొకసారి, వారు దేవుని దూతను ఎగతాళి చేయుచు ఆయన వాక్యములను తృణీకరించుచు ఆయన ప్రవక్తలను, దేవునికి స్తోత్రం, ప్రవక్తలను సేవకుల్ని హింసించుకుంటూ వచ్చారట, బాధ పెడుతూ వచ్చారట.
ఆయన వాక్యములను తృణీకరించుచు ఆయన ప్రవక్తలను హింసించుచు.
నాన్న, ఒకవేళ టీచర్స్ని కానీ ప్రిన్సిపాల్స్ని కానీ మీకున్న అధికారులను కానీ ఎవరిని సనగవద్దు. అందుకే పై అధికారికి మీరు లోబడి ఉండండి అని రోమీయులకు రాసిన పత్రిక పదమూడు అధ్యాయంలో రాయబడి ఉంటుంది. పై అధికారుల కట్ట మనం ఏమవ్వాలట నాన్న? లోబడాలి. దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. తల్లిదండ్రులకు లోబడాలా, ఎగతాళి చేయకూడదు. ఎగతాళి చేస్తే కోపము, దేవుని కోపం మీ మీదకి వచ్చేస్తుంది, మీరు అభివృద్ధి చెందలేరు. మీ చదువులు, మీ మీ జీవితం అది అభివృద్ధి చెందదు. ఒకవేళ సనుగుతున్నారేమో. మొన్న సామేలు తమ్ముడు వచ్చారు, నానా కాముగా ఉండు, నోరు మూసుకోమని చెప్పాను నేను. ఎవరి కోసం మాట్లాడొద్దని చెప్పాను. మూడు విషయాలు నేను చెప్పాను. ఒకటి, సనుగితే దేవుడు కోపగించుకుంటాడు. రెండు, నువ్వు చెయ్యకూడనిది, దేవుడు చెప్పనిది నువ్వు చేస్తే, అనగా సేవకులు చేయవలసిన పని సేవకులు చేయాలి, యాజకులు చేయవలసిన పని యాజకులు చేయాలి. అలా చేస్తే నీకు దేవుడు ఆశీర్వదిస్తాడు. లేదా నేను కూడా చేసేస్తాను రా అనుకుంటే గనుక ఖచ్చితంగా దేవుని కోపము నీ మీదికి, నీ కుటుంబం మీదికి కూడా వస్తుంది. ఇకపోతే కదా, వాక్యమును నువ్వు తృణీకరిస్తే, తోసేస్తే, ఆ ప్రవక్తలను మీరు హింసిస్తే, సేవకులను మీరు హింసిస్తే, ఖచ్చితంగా మీరు ఈ వాక్యాన్ని చెప్పడానికి నాకు కొన్ని దినాలు పట్టింది, వాక్యాన్ని చెప్పడానికి కొన్ని రోజులు పట్టింది. ప్రార్థన చేసుకున్నాను నేను. హల్లెలూయా. ఈరోజు నా ప్రియమైన యూట్యూబ్ వీక్షకులకు నేను తెలియజేస్తున్నాను, ఒకవేళ మీ మీ సంఘంలో, ఒకవేళ మీ మీ సేవకులకు, ఒకవేళ మీ మీ సంఘంలో నీ ఇరుగు పొరుగు వారిని కూడా ఒకవేళ మీరు సనుగుతున్నారేమో, సనుగుతూ కానుకిస్తున్నారేమో, సనుగుతూ ఈ కానుక తీసుకుని వస్తున్నారేమో, సనుగుతూ దశంభాగం ఇస్తున్నారేమో, సనగకయు. Praise the lord. హల్లెలూయా. అలా మీరు చేయండి, దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అద్భుతం మీరు జరిగించండి, కృపలో మీరు సహాయం చేయి, నీ దీవెన ఆశీర్వాదాలు మాకు అనుగ్రహించండి ప్రభా. ఏ ఏ విషయాల్లో దేవుడు కోపగించుకుంటాడనే మాటను ప్రభా మా బిడ్డలకు నేను తెలియచేస్తున్నాను ప్రభా. ఒకవేళ అలా ఉంటే గనుక అవన్నీ కూడా తీసివేయమని ప్రార్థిస్తున్నాం. అద్భుతం చేయి, యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. Okay, thank you.